హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా మా ఇంటాయన పనుకున్నాడులేండి, ఒళ్ళు బాగాలేదు. ఇంకా రజా అయితే ఇచ్చినారు ఒక వారం నుంచి, పని అయితే లేదు. రేషం రేట్లు ఎక్కువైపోయింది అనేసి ఇంకా పని అయితే లేదు. రజా ఉంది లేండి, ఒక వారం ఫుల్ రజా ఇచ్చేసినారు. ఇంకా బట్టలు అయితే వేసేసినాను. ఇంకా ఇది వచ్చేసి బేస్తారం గురువారం వీడియో. ఇంకా నీళ్లు సొంపు నిండిపోతా ఉండే, ఇంకా వాళ్ళు అయితే వేసుకొని అమ్మా సొంపు నిండేస్తుంది అని ఇంకా మా ఇంటి ఆయన వేసి ఇచ్చేసి పనుకొనేసేలేండి. నేను బట్టలన్నీ వేసేసి కింద పోయి ఊడ్చేసి ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసినాను. ఇంకా ఆమెకి లేస్తాడు. ఇంకా మోటార్ అన్నీ తీసేసి అక్కడ వేసేసినాను. ఇంకా అనపకాయ చారు అయితే చేసినాను. అనపకాయ చారు చేసి అన్నం చేసినాను లేండి. ఇంకా పిల్లోళ్ళు అయితే లేరు, పిల్లోళ్ళు తినేసి స్కూల్కి అయితే పోయిండారు. ఇంకా తలముట్లు అయితే కుట్టాలా, చాలా ఉన్నాయి. మూడే మూడు ఉన్నాయి తలముదిమ్ములు, అందుకనేసే అవి రెండు కుడుతుంది ఇప్పుడు. ఇంకోటి కుట్టాలా, అంతలకి నీళ్ళు వచ్చాయి కదా అనేసి ఇంకా నీళ్ళు మోటార్ అయితే వేసుకున్నాను. ఇంకా అట్లే పెట్టేసినాను లేండి. అప్పలాలు అయితే ఏం చేసింది మా ఇంటి ఆయన తినేసి మాత్రలు వేసుకొని ఇంకా హాస్పిటల్కి పోయి వచ్చేసి పనుకొనేసి ఇంకా చూడండి బట్టలన్నీ ఎట్లా సర్దినాను. ఇంకా అవన్నీ కవర్లో పెట్టినాను. ఇంకా చీరలన్నీ ఇట్లా సర్దుకున్నాను. ఇంక ఇవైతే డైలీ కట్టుకునే చీరలు డ్రెస్సులు అన్నీ ఆడ పెట్టుకున్నాను. ఇంకా ఒక్క ఖాళీ ఉంది కింద, ఇంకా అవైతే ఏమైనా పెట్టాలి. ఇంకా పిజ్జా చేస్తాను, పిల్లోళ్ళు వచ్చేతలకి ఇంకా పిజ్జా చేద్దాం అనుకోని ఇంకా పిల్లోళ్ళు వచ్చేసిర్లేండి అంతసేపుకి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అడిగేసి చేస్తుంది తింటారా అని. ఇంకా ఒకటి ఉండలేదు సాస్, అది అయిపోయిండే. అందుకనేసి ఇంకా రాఘవేంద్ర పోయి బిగ్ బజార్లో తీసుకొచ్చే, బిగ్ బజార్లో లేండి బగ్ బగ్ అని వస్తుంది నాకు. ఇంకా బిగ్ బజార్లో పోయి తీసుకొని వచ్చి ఇంకా అన్నీ ఉండే ఇంట్లో, అదొకటి ఉండలేదు అంతే. ఇంకేం లే, ఎర్రగడ్డలు టమాటాలు మళ్ళీ లావు పచ్చిమిరపకాయ వస్తుంది కదా, అది వేసేసి ఇంకా పిజ్జా చాలా రోజులు అయ్యా చేసి. ఇంకా పిల్లోళ్ళు అడుగుతా ఉన్నారు చాలా రోజులు అయ్యా చేయమ్మా అనేసి. ఇంకా ఇదే బాగుండేది, మా ఇంట్లో లేవు కండి, అందుకనే ఇంకా దాంట్లోనే చేసినాను. ఒట్టు 3 పిజ్జాలు వచ్చిండాయి, 3 నలుగురు సరిపోయిండాయిలేండి. చేస్తే బాగా తింటారు మా పిల్లోళ్ళు, అందుకనేసే. ఇంకా బయటకు పోయినామంటే ఒక పిజ్జాకు వచ్చేసి 100 రూపాయలు అడుగుతారు, 120 రూపాయలు ఒక పిజ్జా. అందుకనేసి ఇంకా ఎందుకు వాడిపోయి తినేది అనేసి ఇంకా అది కడుపు నిండదు, ఊరికే ఒకటి తినేసి వస్తాము. ఇంకా ఈడైతే మనం 3 చేసుకోవచ్చు ఉత్తి 60 రూపాయలతో, అందుకనేసే. ఇంకా మా ఇంటాయన కోసేకి రాలేదు, అందుకే నేను పట్టుకున్నాను లేండి వచ్చి. ఇంకా కోసినాడు. ఇంకా నోరు బాగాలేదు పాపం మా ఇంటాయన, జ్వరం అయితే వచ్చేసింది. కొంచెం నోటికి రుచిగా ఉంటుంది కదా అనేసి ఇంకా చేసిస్తుంది తింటారు అనేసి, అందుకనేసి బాగా వచ్చిండాయి. ఇంకా అంతా బాగా తినేసినాంలేండి.
ఇంకా మీరైతే ఇట్లా చేసుకుంటారా? ఒకటి తినేస్తాం కదా, ఇంకొకటి ఎత్తుకొచ్చినాను. ఇంకేస్తా ఉండి నేను తినేటప్పటికే హంగే ఇంకోటి ఎత్తుకొచ్చినాను. ఇదైతే సూపర్గా వచ్చింది. ఇంకా కొన్ని ఐటెంలు వేయాల దీనికి, నా దగ్గర అయితే లేవు, అందుకే ఉండే దాంట్లోనే చేసుకున్నానులేండి.
The next day.
ఇంకా మా ఇంటాయనకి బాగాలేదని చెప్పినాను కదా, ఇంకా ఎక్కువైపోయింది జ్వరము, అందుకే బ్లడ్ చెకప్ అయితే చేపియాలా. బ్లడ్ చెకప్ చేపించేసి వస్తుంది పోయి. ఇంకా పప్పు చారు చేసేసినాను ఈరోజు అయితే. పప్పు చారు చేసేసి అన్నం చేస్తుంది. ఇంకా మా ఇంటాయనకి అయితే చపాతీ కావాలని ఇంకా పిండి అయితే తెచ్చిండాడు, చపాతీలు అయితే చేసిస్తాను మధ్యాహ్నానికి. బ్రెడ్ అయితే తెచ్చుకున్నాడు, కాఫీలో బన్ అయితే వేసుకొని తింటానని. ఇంకా అట్లే ఆడ తరకారీ అమ్ముతా ఉండి తక్కువ ఉండే, అందుకే తీసుకొని వస్తుంది. 20 20 రూపాయలకి అన్నీను. బీట్రూట్, క్యారెట్, మళ్ళీ ముల్లంగడ్డలు అన్నీ తీసుకొని వస్తుంది. అట్లే పాలు తెచ్చిచ్చా, ఇంకా పాలు కాఫీ పెట్టి ఇచ్చి ఇద్దాము అనేసి. ఇంకా పిల్లోళ్ళు అయితే లేరులేండి, స్కూల్కి పోయిండారు పిల్లోళ్ళు అయితే. ఇంకా కాఫీ పెట్టుకొని మా ఇంటి ఆయనకి ఇచ్చినాను, ఇంకా తాగేసి రొంచేపు పనుకుంటాను అని చెప్పి, అందుకనేసే మాత్రలు వేసుకోవాలా, అందుకే ఇంకా అర్ధ లీటర్ తెప్పించినాను, పిల్లోళ్ళు వస్తే తాగుతారు కదా అని. ఇంకా మా ఇంటి ఆయన ఒక బ్రెడ్ తిన్నాడు అంతే, ఇంకా 3 బ్రెడ్లు అట్లే పెట్టా. ఇంకా పిల్లోళ్ళు వచ్చిన తర్వాత 4 గంటలకు వాళ్ళకి ఇస్తాను. మా ఇంటి ఆయన ఎంత తింటాడో అని తిని అని ఇచ్చినాను, కానీ ఒకటే ఒకటి తీసుకున్నాడు. ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి, చీర పైన వేసినాను చూడండి, ఉతికేసిండేవి అవన్నీను. ఇంకా ముట్టి చూస్తున్నాను జ్వరం ఎట్లుంది ఏమి అనేసి, కొంచెం పర్లేదు అని చెప్తున్నాడు. ఇదే డాక్టర్లు ఇచ్చిండారు, కఫ ఎక్కువ ఉంది అనేసి, ఇంకా తాగితే కఫ కరుగుతుందంట అందుకనేసి. నాకు గొంతు రొంత రాచుకోపోయిందిలేండి, గొంతు కొంచెం బాగాలేదు. ఇంకా మా ఇంటి ఆయన టీ అయితే ఇచ్చేస్తాను. టీ కాదులేండి, బ్రూ కాఫీ, బ్రూకి అయితే కలిపినాను. టీ పెట్టలేదు ఎప్పుడును, వారానికి ఒకరోజే కదా తాగేది. ఇంకా మాత్రలు అయితే వేసుకుంటున్నాడు, చెప్పినాను కదా మాత్రలు వేసుకోవాలనేసి, అందుకనేసి. ఇంకా 3 రోజులు రేషన్ లేకుండేదానికి, మా ఇంటి ఆయనకి బాగా లేకుండే దానికి సరిపోయింది ఏమంటే రెస్ట్ తీసుకునేదానికి. ఇంకా పన్ను ఉంటే ఇంకా కాఫీ అయితే ఇచ్చేసి ఇంకా తాగుతున్నాము. ఇంకా నీళ్ళైతే అడిగినాడులేండి, మా టీలో మింగే కయ్యలేదంట అందుకనేసే. ఇంకా నా మాటలు కొంచెం వెరైటీగా ఉండాలండి, ఏమనుకోవద్దండి, కొంచెం నేర్చుకుంటాను తెలుగు ఈ మధ్యన.
The next day.
ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఫోన్ వచ్చింది, ఓనర్ అయితే ఫోన్ చేసినారు, పని ఉంది రాండక్క అని. ఈరోజు శనివారము, ఇంకా ఒక రోజుకైతే పోతున్నాం పనికి, ఒక రోజైనా చేస్తే కొంచెం రూములు లోడ్ అవుతాయి కదా అనేసి. ఇంకా శనివారం అయితే పని ఉంది లేండి. ఇంకా బీట్రూట్ పల్లీము, చపాతి, అన్నము, టమాటా గొజ్జు అయితే చేసినాను. కొంచెం నోరు బాగాలేదంట మా ఇంటాయనకి, అందుకే కొంచెం కారం కారంగా చేయమని చెప్పే, అందుకనేసే టమాటా గొజ్జు అవన్నీ చేస్తుంది. ఇంకా పొద్దున 5కే లేచి చేసినానులేండి, ఒకరోజు చేసినాము అంతే పని. ఇంకా పిల్లోళ్ళు అయితే శైలు పనుకొని ఉంది, రాఘవేంద్ర అయితే బ్రష్ చేసేకపోయినాడు.
ఇంకా ఇదైతే బుక్ చేసినాను లేండి, ఇంకా ఫ్యాక్టరీలో వచ్చింది. శైలుకి అయితే మాటీలు కావాలనే కమ్మలు జుమ్కీలు మాటీలు ఇంకా అవైతే బుక్ చేసింది, వచ్చింది. శనివారం పనికిపోయినానని చెప్పినాను కదా, శనివారం అయితే వచ్చింది. ఇదంతా లక్ష్మీ కాసండి, ఇది మొత్తం లక్ష్మీ లాగా ఉంటుంది. ఇంకా అదైతే బుక్ చేసింది, వచ్చింది. ఇంకా ఫ్యాక్టరీలోనే వచ్చిండే, తీసుకున్నాను. ఇది వచ్చేసి 190 రూపాయలు పడింది. బాగుండాయి. అందుకనేసి శైలుకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది స్కూల్లో, ఏదో ఫంక్షన్ ఉందంట, అందుకనేసి అడిగింది లేండి, అందుకే తీయించినాను, ఆర్డర్ పెట్టినాను. ఇంకా బయట తీసుకుంటే ఎక్కువ అవుతుంది అందుకనేసి.
The next day.
ఎట్టుంది?
సూపర్.
శైలు, Maggi noodles. Happy సండే అందరికీ. ఇంకా కాఫీ అయితే అయిపోయింది. కొన్ని బట్టలు ఉంటే వేసేసినాను, అంటే వాషింగ్ మిషన్కి వెళ్ళలేదులేండి, చేత్తోనే ఉతికేస్తున్నా. ఇంక ఎండ వచ్చింది ఫుల్గా. స్కూల్ బట్టలు ఒక జత ఉండే, అందుకే ఉతికేస్తి. ఇంక అట్లే నాదొక జత ఉంటే అవి ఉతికేసిన. ఇంకా చెత్తలన్నీ నూకి మా ఆయన గురకలు పెడతాడంటే మమ్మల్ని తిడతాడు. మా శైలు రికార్డింగ్ చేస్తుందంట ఇప్పుడు వాళ్ళ డాడీకి చూపించేకి. ఇంకా చూద్దాం. సౌండ్ మెల్లగా పెట్టు, రికార్డింగ్ పెట్టాడు. శైలు రికార్డింగ్ చేస్తుంది, వాళ్ళ డాడీ గురకలు పెడతా అన్నది. ఆడబెట్టి. Go, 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 go. ఏయ్. వచ్చా, వచ్చా.
గురుకులు పెడతాడు, చెప్తే వినడు, నన్ను అరుస్తాడు, ఏ నేను గురుకులు పెట్టలేదు అనేసి. చికెన్ పెట్టినాను, టమాటాలు తెచ్చినాడు. ఇంకా రికార్డింగ్ చేసినాం గురుకులు పెట్టేది, చూపిద్దాం మళ్ళీ. ఇంకా బిస్కెట్లు అయితే తెచ్చినాడు. గురుకులు పెడుతున్నాడు మా ఇంట. ఇంకా శైలు ఒకటి తినేసింది దాంది, ఇంకా రాగుదది. ఇంకా ఇది తాలింపు వేసుకునే తెచ్చినాడు అంట, తాలింపు వేసుకునే తెచ్చుకున్నాడు. నేను దాంట్లో పెడతాను అనేసి అది గిన్నె చేయి కాలుతుంది అనేసి ఇంకా ఇది తెచ్చినాడు తిరుపతి పెట్టుకునేదానికి. 50 రూపాయలు అనేసి, ఎంతో తెలీదు, నాతో అట్లా అన్నాడు 50 రూపాయలు అనేసి. చూడాలి. ఇంకా రాఘు అయితే లేడు, సినిమాకి పోయినాడు వాళ్ళ ఫ్రెండ్స్ జట్ల. హ్యాపీ సండే. ఇంకా మ్యాగీ అయితే చేసుకొని తినేసినాం టిఫిన్కి, అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం వంట చేస్తున్నా, అన్నము చికెన్ చారు ముద్ద. చికెన్ చారు అయిపోయింది, రెడీ రెడీ రెడీ. చికెన్ చారు అయింది, అన్నము అన్నం తక్కువ చేసినాను, ముద్ద అయింది, చికెన్ చారు అయింది, అన్నం అయింది. శైలు స్నానం చేసేకిపోయింది, మా ఇంటి ఆయన పనుకొని ఉన్నాడు. రావేంద్ర సినిమాకి పోయినాడు, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా సినిమాకి పోయినారు. ఇంకా నేనైతే వంటంతా చేసేసినాను. ఇంకా అందరూ వచ్చిన తర్వాత భోంచేస్తాము. ఇంకా మూడు అయితే చేసేసినాను. ఇంకా ఎర్రగడ్డలు ఇవి కోసి పెట్టినాను ఈడ. శైలు స్నానానికి పోయింది, రాఘు సినిమాకి పోయినాడు, మా ఇంటి ఆయన పనుకొని ఉన్నాడు. శైలుకి బట్టలు తీయాలి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా పనులన్నీ అయిపోయిండాయి. ఇంకా నేను నీళ్ళు పోసుకొని వచ్చేసి ఇంకా అన్నం అయితే ఉంది.
ఇంకా చారు అయితే ఉంది, చికెన్ సేర్వా. ఇంకా సామాన్లన్నీ తోమేసినాను. ఇంకా మా ఇంటాయన నీళ్ళు పోసుకొచ్చి పోయినాడు. ఇంకా నేను నీళ్ళు పోసుకొనేసి, ఇంకా శైలు అయితే నీళ్ళు పోసుకొనేసింది. ఇంకా వాడు నీళ్ళు పోసుకొని వేసినాడు. ఈరోజు సినిమాకి పోయి వచ్చినాడు. ఏయ్ కండ కావుడమ్మడా. ఇంకా మా ఇంటాయన నీళ్ళు పోసుకొని పోయినాడులేండి. ఇంకా నేనైతే నీళ్ళు పోసుకొని వచ్చేసినాను. అయిపోయా సండే. ఇంకా టైం వచ్చేసి 6 అవుతుంది. చూడండి, బుక్కులు ఇట్లా పెట్టుకొని రాసేవాళ్ళు వీళ్ళు. రాసేవాళ్ళు.